V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మహారాజు యొక్క జయంతి పురస్కరించుకొని ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు రేణుకాలమ్మ టెంపుల్ నుండి బైక్ ర్యాలీ కలదు. ఆ బైక్ ర్యాలీలో ప్రతి ఒక్క మన యొక్క కుగ్రామం నుంచి గ్రామాలు, మండలాలు, జిల్లాలు, ప్రతి ఒక్క హిందువు, మన యొక్క బంధువు ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వామ్యమై అందులో పాల్గొని ఆరు గంటలకు ఛత్రపతి శివాజీ యొక్క స్టాచ్యూ కాడికి రావాల్సిన రావాలి. దాంతోపాటుగా మనకు ప్రధానమైనటువంటి వక్తలైనటువంటి శ్రీ శ్రీ మన యొక్క పీఠాధిపతి అయినటువంటి కమలానంద భారతి గారు, సామాజిక సమరసత రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అప్పల ప్రసాద్ చేస్తున్నారు. వారి స్పీచ్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు నాడు మన యొక్క యువత అంతా కూడా కొన్ని క్రోర్స్ చాలామంది కూడా యువత కూడా ఈ డిజిటల్ యుగంలో వాళ్ళందరూ కూడా మొబైల్స్కు, వాట్సాప్కు వాళ్ళ అడిక్టెడ్ అవుతారు. ఆనాడు Chhatrapati Shivaji Maharaj యొక్క తల్లి అయినటువంటి జిజాబాయి ఛత్రపతి శివాజీ మహారాజును ఉదయం నాలుగు గంటలకు అతన్ని లేపి నాలుగు వందల నుంచి ఐదు వందల సూర్య నమస్కారాలు అతనికి చేయించేది. ఆ విధంగా చేయించిన సందర్భంలో అతని యొక్క శారీరక అతని యొక్క దృఢత్వం రావడం జరిగింది. దాంతో మానసిక పరిపక్వత పెరిగింది. ఆ రోజున ఉన్నటువంటి ఆ పరిస్థితులలో మనకు ఉన్నటువంటి విదేశీయుల యొక్క పరిపాలన ఎన్నో రకాలైనటువంటి విధ్వంసం జరిగినప్పుడు ఆ తల్లి రామాయణము, మహాభారతము, రామాయణం ద్వారా కుటుంబ విలువలు ఎలా ఉంటాయి, తండ్రి యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, తల్లి ఎలా ఉంటుంది, కుటుంబ బంధాలు ఎలా ఉంటాయి, అన్నదమ్ముల యొక్క సంబంధాలు ఎలా ఉండాలని చెప్పేసి శివాజీ మహారాజు లోపల కుటుంబ విలువలను, సంస్కృతి వారి లోపల ఒక స్వాభిమానము, స్వధర్మము వారి లోపల పెంపొందించింది. అదేవిధంగా మహాభారతంను అతని ఎన్నో విధాలైన మహాభారతంలో కథలు చెప్పుకుంటూ అతని లోపల రాజకీయ చతురత నేర్పేసేసి అతని యొక్క చిన్న వయసులో పద్నాలుగు సంవత్సరాల వయసులోనే అతని యొక్క ఒక రాజ్యాన్ని సాధించినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుడు పద్నాలుగు సంవత్సరాలు సాధించిన దానికి తల్లి యొక్క పాత్ర ఎంతో ఉన్నతమైనటువంటి. ఈ రోజు నాడు మహిళామూర్తులు కూడా వారి యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు నాడు ఈ డిజిటల్ యుగంలో అందరూ కూడా పిల్లలందరూ కూడా సెకండ్ క్లాస్ పిల్లవాడు కూడా భోజనం చేయాలంటే కూడా చేతిలో మొబైల్ పెడుతుంటేనే వారు తినేటువంటి ఆ యొక్క కల్చర్ వచ్చేస్తుంది. కాబట్టి మా తల్లులందరూ కూడా వాళ్ళ యొక్క పిల్లలందరూ కూడా ఒక జిజాబాయి లాగా, జిజాబాయి నుంచి స్ఫూర్తి ఉంది. వారందరూ కూడా వాళ్ళ యొక్క పిల్లలను ఒక ఛత్రపతి శివాజీ, రాణా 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 ప్రతాప్ సింగ్, అలానే మనకున్నటువంటి ఒక కల్పన చావ్లా కానీ, మొన్ననే మన మానుబాకర్ కూడా ఆమె ఆమె ఏం చెప్పేదంటే ప్రతి ఒక్క యువత కూడా ఐదర్ గ్రౌండ్ ఆరు లైబ్రరీలో ఉండాలి, చదువుకోవాలి. ఇలా ఎన్నో స్ఫూర్తించినటువంటి ఆ యొక్క జిజాబాయి నుంచి మనం అందరం కూడా తీసుకొని మన యువత అందరం కూడా స్వాభిమానము, స్వధర్మము మనం అందరం కూడా ఈ ఈ యొక్క ఛత్రపతి శివాజీ అనేటువంటి ఒక ప్రాంతాన్ని కాకుండా యావత్ యావత్ ప్రపంచానికి కూడా ఒక ఆదర్శమైన వ్యక్తి. అలా మనం అందరం కూడా తీర్చిదిద్దేసేది ఇది అందరి యొక్క సామాజిక బాధ్యత. ఆ యొక్క ఛత్రపతి శివాజీ యొక్క పండుగ అనేటువంటిది ఏ ఒక్కరికి కాదు, అది అందరి యొక్క ప్రతి హిందువు యొక్క పండుగ. బట్టి irrespective of caste, colour, regions we have to participate. అతను మనకు ఒక లౌకికత చెప్పాడు. ఎటువంటి బయాస్ లేకుండా రిలీజియన్స్ లోపల హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎటువంటి బయాస్ లేకుండా మనం అందరం అనేటువంటి ఒక నేషనల్ ఇంటిగ్రిటీ ఇచ్చినటువంటి మహానుభావుడు అటువంటి ఛత్రపతి యొక్క శివాజీ యొక్క జయంతిని పురస్కరించి మనందరం కూడా భాగస్వాములై మనం అందరం ఈ యొక్క యావత్ భారతదేశం కూడా Siddipet ప్రాంతాన్ని చూసే విధంగా మనందరం భాగస్వాములై ఒక మంచి సందేశాన్ని మనం ఇవ్వాల్సిన మన యొక్క బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనం అందరం కూడా మన యొక్క శక్తి మేర మనందరం కూడా ఈ బాగా ఈ యొక్క ర్యాలీ లోపల ఈ బహిరంగ సభలో మనం అందరం కూడా చాలా చాలా మనం అందరం దాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు ఈరోజు Siddipet లో మనం ప్రెస్ క్లబ్లో శివాజీ జయంతి ఉత్సవాల గురించి హిందూ వాహినిలో జరిగే హిందూ వాహిని ఆధ్వర్యంలో జరిగే శివాజీ జయంతి ఉత్సవాల యొక్క విషయం గురించి మాట్లాడడం జరుగుతుంది. శివాజీ యొక్క జయంతి ఎందుకు జరుపుకోవాలి అని కొందరు అడుగుతూ ఉంటారు. మేము అనేది ఏమిటంటే ఈరోజు శివాజీ జయంతి జరుపుకోవాలి, గవర్నమెంట్ కూడా మనకు హాలిడే ఇవ్వాలి ఈ రోజు నాటికి. ఎందుకు అంత ప్రత్యేకత అంటే శివాజీ యొక్క పరిపాలన చూస్తే అతను ఒక ప్రపంచానికి గెరిల్లా యొక్క యుద్ధ నీతిని నేర్పాడు. ఒకడే వెళ్ళి అఫ్జల్ ఖాన్ లాంటి వ్యక్తిని, అతనికన్నా హైట్ ఉన్న వ్యక్తిని చంపాలని చూస్తే, చర్చలకని పిలిచి చంపాలని చూస్తే అఫ్జల్ ఖాన్ను పులి పులిగొర్రెలతో చంపిన వ్యక్తి. మరియు ఇతని యొక్క యుద్ధ నీతిని ప్రపంచ దేశాలు అడిగి తెలుసుకొని మరీ స్ఫూర్తిని పొందినటువంటి వ్యక్తి శివాజీ. మరి ఇతను ఓన్లీ రిలీజియన్కే అంటే కాదు, అతని యొక్క సైన్యంలో కూడా ఎంతోమంది ముస్లింలు కూడా పనిచేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ రోజు నాడు మనము ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదున Siddipet లో హిందూ వాహిని ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందంటే ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం వైపు చూస్తుంది. కుంభమేళ, మహా కుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతుంది. అలాంటి సమయంలో ఇంత పుణ్యకాలంలో మనము భారతదేశంలో జరుపుకుంటున్న సమయంలో Siddipet లో శివాజీ జయంతి యొక్క ఉత్సవాలు జరుపుతున్నాము. దీనికి ప్రత్యేకంగా మనకు ప్రధాన వక్త శ్రీ అప్పల ప్రసాద్ గారు వస్తున్నారు. ఆయనే ఒక స్టూడెంట్ కానీ ఒక హిందూ కానీ ఎవరైనా సరే ఎలా ఉండాలి, ఎలా మనము సభ్య సమాజంతో ఎలా ఉండాలి, అతను ఎలా జీవించాలనే విషయాలపై భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలపై మంచి వక్తగా ఆయనే పేరు పొందిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు ఈ రోజు నాడు వస్తున్నాడు. మరియు శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతి గారు కూడా రావడం జరుగుతుంది. వారి యొక్క మార్గదర్శనంలో వారి యొక్క ఆశీస్సులతో మనం శివాజీ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళాకి ఎంతమంది అయితే జనాలు హిందువులు ఈరోజు పోటెత్తున్నారో, Siddipet లో జరిగే పంతొమ్మిదో తారీఖు నాడు జిల్లా మొత్తంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు Siddipet కి బైక్ ర్యాలీతో పాటు బహిరంగ సభలో ఉండి మరో కుంభమేళాను Siddipet లో చూపించాలనేదే మా హిందూ వాహిని తరఫున మేము కోరుతున్నటువంటి వినతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.